కడుపున పుట్టిన పిల్లల్ని తల్లే చంపిందన్న వాదనలు ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టించాయి. అయితే ఆ చిన్నారుల మరణాలకు జన్యు ఉత్పరివర్తనాలే కారణమని తేలటం మరింత ఆసక్తిని రేకెత్తించింది. ఏదేమైనా folbigg కేసులో న్యాయ విచారణలో సైన్స్ ప్రధాన పాత్రను పోషించింది.
న్యాయ విచారణలు సమాజం ఆమె దోషి అని చెప్పాయి. కానీ సైన్స్ ఆమె ఏ తప్పు చేయలేదని తేల్చి చెప్పింది. ఇది kathleen folbigg అనే మహిళ కథ. కడుపున పుట్టిన నలుగురు బిడ్డలను చంపిందనే నిందను మోసి ఇరవై ఏళ్ల పాటు జైలు శిక్షను అనుభవించిన మహిళ ఆమె. ఏ తప్పు చేయకపోయినా తనను జైలు పాలు చేసినందుకు ఇప్పుడేం సమాధానం చెబుతారని kathleen folbigg ప్రశ్నిస్తున్నారు. ఆమె ఆస్ట్రేలియా ప్రభుత్వం నుంచి నష్టపరిహారం కోరే యోచనలో ఉన్నట్టు ఆమె తరపున న్యాయవాదులు ప్రకటించారు. Kathleen folbigg case ఇప్పుడు ఆస్ట్రేలియాలోనే కాదు, ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. శాస్త్రీయపరమైన ఆధారాలతో దోషిని తేల్చే ప్రక్రియలో ముందు ముందు మరింత మార్పులు వస్తాయని నిపుణులు చెబుతున్న మాట. తన నలుగురు పిల్లలను చంపారనే ఆరోపణలపై ఒకనాడు ఆస్ట్రేలియా చెడ్డ తల్లిగా పేరుపడ్డ kathleen folbigg శిక్ష రద్దయింది. ఆమె ఏ నేరమూ చేయలేదని శాస్త్రీయంగా నిరూపితం కావడంతో ఆమెను జైలు శిక్ష రద్దయింది. ఈ కేసులో kathleen folbigg జైలుకు పంపడానికి చూసిన ఆధారాలు నమ్మదగినగా లేవని New South Wales supreme court తేల్చింది. జైలులో ఇరవై ఏళ్లు గడిపిన తర్వాత ఫోల్బిగ్కు ఏడాది జూన్లో ప్రభుత్వం క్షమాభిక్ష ప్రసాదించి విడుదల చేసింది. రెండు వేల మూడులో ఆమెకు జైలు శిక్ష విధించినప్పటి నుంచి తానే పాపం ఎరుగనని ఆమె చెబుతూనే ఉన్నారు. అయితే ఈ కేసుపై విశ్రాంత న్యాయమూర్తితో టామ్ బద్రస్ట్ ప్రాసిక్యూటర్లు జరిపిన విచారణలో జన్యు ఉత్పరివర్తన కారణంగా క్యాథలిన్ పిల్లలు చనిపోయినట్టు శాస్త్రీయంగా గుర్తించారు. జన్యు ఉత్పరివర్తన పరిశోధన ఈ కేసుపై తమకు ఉన్న అవగాహనను మార్చివేసిందని టామ్ బథ్రస్ట్ చెప్పారు. టామ్ బథ్రస్ట్ నివేదిక ఆధారంగా న్యూ సౌత్ వేల్స్ గవర్నర్ క్షమాభిక్ష ప్రసాదించి ఆమెను తక్షణం విడుదల చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అయితే గవర్నర్ ఇచ్చిన ఆదేశాలు తర్వాత ఆ కేసు కోర్టు ముందుకు రాగా శాస్త్రీయ ఆధారాలతో ఈ కేసును పూర్తిగా కొట్టివేస్తూ డిసెంబర్ పద్నాలుగున ఆదేశాలు ఇచ్చింది. తన జైలు శిక్షలను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును kathleen folbigg స్వాగతించారు. కొన్నిసార్లు పిల్లలు అకస్మాత్తుగా చనిపోతారనే విషయాన్ని అంగీకరించడం కంటే నన్ను నిందితురాల్ని చేయడానికే సమాజం ఎక్కువ ఆసక్తి చూపిందని క్యాథలిన్ చెప్పారు. క్యాథలిన్ కేసును న్యాయం తప్పుదోవ పట్టిన కేసుగా ఆస్ట్రేలియాలో పేర్కొంటున్నారు. పంతొమ్మిది రోజుల నుంచి పద్దెనిమిది నెలల వయసున్న ఆమె నలుగురు పిల్లలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య కాలంలో హఠాత్తుగా చనిపోయారు.
ఆ చిన్నారుల్ని folbigg హత్య చేసిందని ఆరోపణలు వచ్చాయి. ఆమె కొడుకు కాలెట్ లరింగోమలేషియా అనే వ్యాధితో బాధపడేవాడు. ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తడంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నిద్రలోనే కాలెబ్ చనిపోయాడు. ఆ తర్వాత కొద్ది కాలానికే కార్టికల్ బ్లైండ్నెస్, అంధత్వం, ఎపిలెప్సీ మూర్ఛతో బాధపడుతున్న ప్యాట్రిక్ చనిపోయాడు. మరో ఇద్దరు పిల్లలు సారా, లారా శ్వాసకోశ వ్యాధులతో ఇంట్లోనే చనిపోయారు. తల్లే నలుగురు పిల్లలను చంపినట్లు ప్రాసిక్యూషన్ ఆరోపించింది. వీరందరినీ ఊపిరాడకుండా చేసి చంపినట్టు అభియోగాలు మోపింది. క్యాథలిన్ రాసుకున్న డైరీ ఆధారంగా చేసుకుని ఆమెను స్థిరత్వం లేని మహిళ అంటూ నేరస్తురాలిగా చిత్రీకరించారు. కానీ ఆ డైరీని ఏనాడు సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు పరిశీలించలేదు. రెండు వేల మూడులో తన నలుగురు పిల్లలను చంపిన కేసులో ఆమెకు నలభై ఏళ్ల జైలు శిక్ష పడింది. తర్వాత ఆమె అప్పీల్ చేసుకోగా శిక్షను ముప్పై ఏళ్లకు కుదించారు. కానీ తనపై ఉన్న నేరారోపణలను సవాల్ చేసే అవకాశాలను ఆమె కోల్పోయారు. ఆస్ట్రేలియా నేషనల్ యూనివర్సిటీలో immunology and genomic medicine professor Carola Vinuesa Kathleen Folbigg కేసుపై దృష్టి సారించారు. ఈ కేసుకు సంబంధించి వైద్య నిపుణుల నుంచి పెద్ద ఎత్తున ఆరోపణలు వ్యక్తం కావడంతో రెండు వేల పద్దెనిమిది నుంచి కరోలా ఈ కేసుపై దృష్టి పెట్టారు. కరోలా ఆమె బృందం folbigg డిఎన్ఏపై పరిశోధనలు జరిపి ఆమె డిఎన్ఏ మ్యాప్ను రూపొందించింది. దీంతో ఆమె జన్యువుల్లో మ్యూటేషన్లను గుర్తించడం సాధ్యమైంది. folbigg ఆమె ఇద్దరు కూతుళ్ల జన్యువుల్లో C A L M two G one one four R అనే మ్యూటేషన్ కనిపించింది. అది తీవ్రమైన గుండె జబ్బులకు కారణమయ్యే అవకాశం ఉందని, దాదాపు ముప్పై ఐదు మిలియన్ల మందిలో ఒకరికి ఇలాంటి పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉందని తేలింది. జీవకణాల్లోకి కాల్షియం అయాన్ల ప్రవాహానికి ఈ C A L M two G one one four R mutation ఆటంకం కలిగిస్తుంది. అది గుండె ఆగిపోవడానికి కారణమవుతుంది. కాలెబ్, ప్యాట్రిక్ మరో రకం జన్యు మ్యూటేషన్ కలిగి ఉన్నారని, దానికి ఎముకల్లో అనూహ్యంగా వచ్చే మూర్ఛలాంటి లక్షణాలు ఉన్నాయని పరిశోధనలో వెల్లడైంది. folbigg పిల్లల్లో గుండె సంబంధిత వ్యాధులతో చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ పరిశోధనలు రుజువు చేశాయి. ఆస్ట్రేలియా నేషనల్ యూనివర్సిటీ పరిశోధనలకు తోడు ఏడాది ప్రారంభంలో ఈ కేసుపై కీలక విచారణ జరిగింది. ఆమెపై మోపిన నేరారోపణల్లో వ్యక్తమైన సందేహాలు సహేతుకమైనవే అని నిర్ధారణకు వచ్చారు.